ఆయన ఏసన్న గారు మా ఇంట్లో నుంచి సేవకు వచ్చిన తర్వాత మా ఇల్లు దీవించబడింది, ఆశీర్వదించబడింది, అందరు రక్షించబడ్డాం, కుటుంబం అంతా రక్షించబడింది, అందరూ రక్షించబడి దీవించబడి ఉన్నతంగా కుటుంబం ఈరోజు వరకు కూడా ఆశీర్వాదకరంగా మా కుటుంబాన్ని దేవుడు చేశాడు. మా కుటుంబాన్నే కాదు, ఈరోజు ఆయన పాటలు విన్నా, ఆయన ప్రసంగాలు విన్నా, ఆయన చేసిన బోధలు విన్నా ప్రతి ఒక్క కుటుంబాలు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. అవుట్పుట్ పెంచు, ఆశీర్వాదకరంగా మార్చేశాడు, దీవెనకరంగా చేసేసాడు. దీవించబడి మీ అందరు రెండు చేతులు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. 6వ తరగతి చదివి 2 సార్లు ఫెయిల్ అయ్యి ఇంత గొప్ప సేవ చేయడానికి ఆయనకు దేవుడు ధన్యత దయచేశాడు. ఏం చదివినాడు, చదువులేనాడు, సేవ చేయలేరు అని ఈ మధ్య కొంతమంది ఏందో మాట్లాడుతుంటారు. పేతురు ఏం చదువుకున్నాడు? చేపలు పడుతున్నాడు. యేసుప్రభు శిష్యులు ఏం చదివినారని ఆయన అపోస్తలుడైన పౌలు ఎక్కువ చదివేసి ఆయన ఒకటే మాట అన్నాడు, నా చదువు నాకు దేనికి పనికిరాదన్నాడు. ఉచితమైన దేవుని కృప నన్ను ఈరోజు స్థితిలో పెట్టింది అన్నాడు. నేను చదువుకున్న చదువు కాదన్నాడు. గమాలికల పాదాల దగ్గర పోచాపల్లో తప్పుపోకుండా ధర్మశాస్త్రాన్ని పఠించిన అతను ఊచకోత కోసుకుంటూ పోయాడు. అతను చదివిన చదువు గుడ్డితనంలో పెట్టింది అతని జీవితాన్ని. ఆయన ఎవరెవరి దగ్గర సేవ చేశాడో ఆ సేవ విధానాలను మాకు నేర్పించాడు. ఆయన ఒక మాటలో చెప్పాలంటే మమ్మల్ని వెంట పెట్టుకుని తిరిగి మా యవ్వన కాలం అంతా ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా ఆయనతో సేవ చేసి ధన్యతను దేవుడు మాకు దయచేశాడు. ఆయన అన్ని ప్రాంతాలకు మమ్మల్ని తీసుకుని వెళ్ళాడు, వెంట పెట్టుకుని వెళ్ళి మాకు సేవ నేర్పించాడు. సేవ నేర్పించాడు, ఎలా సువార్త చెప్పాలో నేర్పించాడు, విశ్వాసుల్ని ఎలా కట్టాలో నేర్పించాడు, పవిత్రంగా ఎలా జీవించాలో నేర్పించాడు.
చర్చి మినిస్ట్రీ ఆయన రక్తమిచ్చి కొన్న సంఘాన్ని ఎలా నడిపించాలో నేర్పించాడు. ఏసన్న గారు మాకు ఎలా సువార్త చెప్పాలో నేర్పించాడు. పబ్లిక్లో వెళ్ళినప్పుడు ఎలా నిలబడాలి, ఎలా నిలబడుకోవాలి, ఎలా మాట్లాడాలి, సభా గౌరవమైన పదాలు ఎలా వాడాలి. మా చీఫ్ పాస్టర్ దేవుడిరాజ్ పాస్టర్ గారు మాకు ఉపదేశాన్ని నేర్పించాడు. ఏసన్న గారు మాకు సువార్త ఎలా చేయాలో నేర్పించాడు. అందరితో ఎలా కలిసి ఉండాలో నేర్పించాడు. డినామినేషన్ ఫీలింగ్ లేకుండా అందరితో మనం స్వరక్తమిచ్చి కొన్న సంఘముతో ఎలా జీవించాలో నేర్పించాడు. ఈరోజు మీ మధ్యలో ఉన్నామంటే ఏసన్న గారితో 14 లక్షల కిలోమీటర్లు ఆయనతో కూడా తిరిగాను. ఆయనతో కూడా 14 లక్షల కిలోమీటర్లు తిరిగాను. ఆయన జీవితంలో ఎప్పుడు సుఖం అనేది ఆయనకి తెలీదు. చిన్న రూమ్లో ఉండేవాడు, చిన్న రూమ్లో ఉండేవాడు. ఆయన దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ పోతున్నా కానీ ఆ గోరంట్లలో పెద్ద మందిరం కాకుండా ఇటుపక్కున్న మందిరములో వెనకొక రూమ్ కట్టుకున్నాడు. మంచం లేదు ఆ రూమ్లో, బండతోనే మంచంలాగా చేసుకున్నాడు. ఒక బుడ్డి దీపం ఉందే, లాందర్ అంటారే, లాందర్ ఒకటి పెట్టుకున్నాడు. లాందర్ పెట్టుకున్నాడు అక్కడ ఆ రూమ్లో. ఆ రూమ్ ప్లాస్టింగ్ చేయించుకోలే. ఎందుకు చేయించుకోలేదంటే ఒకప్పుడు ఆయన ఉన్న మొట్టమొదటి కట్టిన మందిరంలో ప్లాస్టింగ్ చేయించుకోవడానికి డబ్బులు లేక ప్లాస్టింగ్ చేయించుకోకుండానే దాన్ని నడిపించాడు చాలా కాలం. అది గుర్తుండాలని ఆయన ప్లాస్టింగ్ చేయించుకోలే. విశ్వాసులు ఆయన చేస్తున్న పరిచర్యను గుర్తుపట్టారు. మేమిచ్చే ప్రతి కానుక వ్యర్థం కావట్లేదని విశ్వసించారు. త్యాగముతో కూడిన మెల్కీసెదెకు క్రమంలో చేస్తున్న సేవని గుర్తుపట్టారు. కానుకతో కూడా సహా వాళ్ళ జీవితాలు కూడా సమస్తం దైవ సేవకులు మాటకు లోబడి, అపొస్తలుడైన పౌలు అంటాడు, మా ద్వారా మీరు రక్షించబడిన అంటాడు. అట్లాగా దైవ సేవకుల ద్వారా రక్షించబడిన ప్రతి కుటుంబం నమ్మకంగా దేవుని సన్నిధిలో జీవించి ఆయన గుర్తుబట్టి కానుక తీసుకొచ్చి ఇస్తూ ఉంటే నయాపైస కూడా వ్యర్థం చేయకుండా చాలా జాగ్రత్తగా దేవుడికి నేను లెక్క చెప్పాలి అని ఆ మంచి మనస్సాక్షితో సేవ చేసిన గొప్ప దైవ సేవకుడు యేసన్న గారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి గొప్ప పరిచర్య చేసిన సేవకుడు యేసన్న గారు.